మనము ప్రస్తుతము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ముచ్చటగా మూడు విషయాల గురించి మనం మాట్లాడుకోవచ్చు. ముచ్చటగా మూడు విషయాలు ఏంది అని అంటే, ఇప్పుడు మ్యాచ్ జరుగుతుంటుంది. మ్యాచ్ జరుగుతూ ఉన్నప్పుడు ఆ మ్యాచ్లో ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీస్తే హ్యాట్రిక్ అంటారు. అదే రకంగా ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో మూడు హ్యాట్రిక్లు జరిగినాయి. ఆ మూడు హ్యాట్రిక్ల గురించి ఈరోజు మనము ఈ లైవ్ ద్వారా మనము చర్చించే ప్రయత్నం చేద్దాము. మరి ముఖ్యంగా ఇది నా యొక్క ఆలోచన మాత్రమే. నేను అవగాహన చేసుకున్న కాడికి నేను తెలుసుకున్న విషయాన్ని ఈరోజు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. అంతే తప్ప ఇది నా అభిప్రాయమే తప్ప ఇందులో నేను జడ్జింగ్ చేయడానికి ఏం లేదు. ఇందులో నేను నేర్చుకున్న విషయాన్ని, ఈ మూడు సంఘటనల ద్వారా నేను తెలుసుకున్న విషయాన్ని, నేను నేర్చుకున్న విషయాన్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. మొదటి విషయం వచ్చేసి, ఇప్పుడు మనకు కామన్గా మ్యాచ్లో బౌలింగ్ చేస్తూ ఉంటారు, బ్యాటింగ్ చేస్తూ ఉంటారు. బౌలింగ్ చేసే వాళ్ళు ఒకరే ఉంటారు, అది ఉంటారు అనుకో. అయితే ఒకే ఓవర్లో మూడు వికెట్లు పడాలని అంటే ఒకే వ్యక్తి బౌలింగ్ చేస్తాడు. కానీ హ్యాట్రిక్ తీయాలంటే మూడు వికెట్లు పడాలంటే ముగ్గురు పడతారు, ముగ్గురు కావాల్సిందే. అదే రకంగా ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో మూడు వికెట్లు పడ్డాయి. ఆ మూడు వికెట్లు ఏవి అని అంటే, మొదటిది వచ్చేసి బర్రెలక్క బర్రెలక్క రెండవ వికెట్ వచ్చేసి మన టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము. ఇంకా మూడో వికెట్ వచ్చేసి పల్లవి ప్రశాంత్. ఈ మూడు ఈ మూడు సంఘటనల గురించి, ఈ మూడు సంఘటనల ద్వారా మనం నేర్చుకున్న విషయాన్ని, తెలుసుకున్న విషయాన్ని మనము మాట్లాడుకుందాం. ఇక మొదటిది వచ్చేసి బర్రెలక్క. ఆమె సామాజిక మాధ్యమంలో రీల్స్ చేసుకుంటూ తన రీల్స్ ద్వారా తను న్యాచురాలిటీ చూపించుకుంటూ ప్రకృతిని, అక్కడున్న పరిసరాలను, విలేజ్లో వాతావరణాన్ని చూపించుకుంటూ సోషల్ మీడియాలో తనకంటూ కొంతమంది ఫాలోవర్స్ను పెంచుకున్నది. ఫాలోవర్స్ ద్వారా తను ఫేమ్ అయింది. అయితే అంతవరకు తను బాగానే ఉంది. అయితే ఎప్పుడైతే ఫాలోవర్స్ పెరిగి తను ఫేమ్ అయిందో తను తనకంటూ తన పేరును తీసేసుకొని తను బర్రెలు కాసుకుంటూ చాలా వీడియోలు చేయడం వలన తనకు బర్రెలక్క అనే పేరు వచ్చేసింది. తనని ఏమంటారంటే బర్రెలక్క అని అంటారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఏం చేసింది అని అంటే బర్రెలక్క తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్లు అనేటివి వచ్చినాయి. అసెంబ్లీ ఎలక్షన్లలో తను కూడా పోటీ చేయడానికి నామినేషన్ దాఖలు చేసింది. నామినేషన్ నామినేషన్ దాఖలు చేసి తను కూడా ఎలక్షన్లలో నిలబడుతున్నాను, తను కూడా రాజకీయంగా ఎదగాలి, తను కూడా విద్య ఉద్యోగాలలో తనలాంటి వాళ్ళు ఎంతోమంది నష్టపోయారు, ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు అనే ఒక లక్ష్యంతో నేను కూడా రాజకీయంలోకి వచ్చి నాలాంటి ఎంతోమందికి నేను సేవ చేయాలనే ఉద్దేశంతో తను రాజకీయంగా రావడానికి తనేం చేసింది, నామినేషన్ వేసింది. నామినేషన్ వేసిన తర్వాత ప్రచారం చేయడము మొదలుపెట్టింది. ప్రచారం చేసి మొదలుపెట్టిన తర్వాత తను ప్రచారంలో పాల్గొన్నప్పుడు తన మీద దాడి జరిగింది. ఆ దాడి జరగడం మూలాన తన తమ్మునికి ఇంకా తనతో పాటు తిరిగే వాళ్ళకి చాలా మందికి దెబ్బలు కూడా తగిలినాయి. ఆ దాన్ని చూసిన తర్వాత సోషల్ మీడియా కోడై కూసింది. సోషల్ మీడియాలో ఫుల్ ప్రచారం జరిగింది, బర్రెలక్క మీద దాడి జరిగింది, బర్రెలక్కను ఏదో చేయడానికి చూస్తుర్రు, అది ప్రతిపక్షమా స్వపక్షమా లేకపోతే అధికారికంగా ఉన్న పార్టీ, అది మనకు సంబంధం లేని విషయం. అయితే అక్కడ ఏం జరిగింది, దాడి జరిగింది. దాడి జరగడం వల్ల ఇంకా పబ్లిక్ సిటీలో పబ్లిక్ చాలా ఫేమ్ అయిపోయింది. ఫేమ్ అయిపోయి ఆ పెద్ద పెద్ద నాయకులు, స్వచ్ఛంద సంస్థలు ఆమెకు సపోర్ట్గా నిలిచి మేము నీతో ఉంటాము అని ఆమెకు ఒక కారు కొనియడము, తనకు ఆర్థికంగా సాయం చేయము, నువ్వు ముందుకు పో అని, దాంతో పాటు ఇంకొక అడుగు ముందుకేసి హైకోర్టు కూడా తమకు ఒక సెక్యూరిటీ గార్డును సెక్యూరిటీని కూడా తయారు ఇచ్చింది. అంత దాకా బాగానే ఉంది, అంత మంచిగానే ఉంది, అంత బాగానే ఉంది. మొత్తానికైతే ఎలక్షన్లు ముగిసినాయి. ఎలక్షన్లు ముగిసిన తర్వాత రిజల్ట్ అనేది వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత మరి ఎవరు గెలిచిర్రు? గెలిచిందా? గెలవలే. ఎన్ని ఓట్లు వచ్చినాయి? రెండు వేల ఓట్లేమో ఆమెకు వచ్చినట్టుగా మనకు తెలిసింది. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా పబ్లిక్ ఫేమ్ అయింది రాష్ట్రం అంతా. ఎక్కడ చూసినా ఏడ మాట్లాడినా ఎవరి గురించి మాట్లాడింది అంటే బర్రెలక్క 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 బర్రెలక్క. ఈ బర్రెలక్క గురించే బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. మెయిన్ మీడియాలో కూడా తను వచ్చింది. తన దగ్గరికి ఎన్నో టీవీ ఛానళ్ళు, ఎన్నో యూట్యూబ్ ఛానళ్ళు, ఎన్నో ఫేస్బుక్ ఛానళ్ళు పోయి ఆమెకు లైవ్లో తీసుకుని ఆమెతోటి మాట్లాడారు, ఆమెతోటి ఎన్నో విషయాలు చర్చించారు. ఈ అందరూ ఏమనుకున్నారంటే ఏ బర్రెలక్క గెలుస్తుంది, బర్రెలక్క గెలిస్తే హే మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది, మస్తు ఉంటుంది అని అన్నారు. చాలా మంది ఓటింగ్ చేసారు. ఒక్క వీడియో బర్రెలక్క గురించి చేస్తే కొన్ని వేల లక్షల వ్యూస్ వచ్చినాయి. మరి లక్షల వేల వ్యూస్ వచ్చినాయి, లక్షల లైక్లు వచ్చినాయి. మరి బర్రెలక్క చివరికి గెలవలేదు. మరి ఎవరిని తప్పు పట్టాలి? సోషల్ మీడియాని తప్పు పట్టాలా, ప్రచారం చేసిన వాళ్ళని తప్పు పట్టాలా, లేక బర్రెలక్కని తప్పు పట్టాలా? అయితే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇక రెండవ వికెట్ వచ్చేసి టిఆర్ఎస్ అంటే బీఆర్ఎస్. బీఆర్ఎస్ ఎట్లుండే మనకు తెలంగాణ తెచ్చింది టిఆర్ఎస్. తెలంగాణ ఏర్పడ్డది నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు, మన రాష్ట్రం మనకు ఉండాలి, మనం సొంతంగా మన రాష్ట్రాన్ని మనం పరిపాలించుకోవాలి అని రాష్ట్రం ఏర్పడ్డది. మరి రాష్ట్రం ఏర్పడి తొమ్మిదిన్నర సంవత్సరాలు టిఆర్ఎస్ బీఆర్ఎస్గా బీఆర్ఎస్ పరిపాలించింది. ఒక ఐదు నెలల ముందుగానే ఎలక్షన్లలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేసింది మరి? చాలా వరకు నేను గెలుస్తున్నా, నేను గెలుస్తా, ఖచ్చితంగా మళ్ళా మూడోసారి నేను ముఖ్యమంత్రిని అయితా అని బీఆర్ఎస్ భావించింది. బీఆర్ఎస్ వర్గాలు కూడా భావించినాయి. ఇంకా ఏం ఆలోచించింది అని అంటే ప్రజలలో ఉన్న కొంత వ్యతిరేకతను చూసి నేను అప్పుడు వచ్చిన సీట్ల కంటే కొన్ని సీట్లు తక్కువ రావచ్చు, కానీ ఖచ్చితంగా నేనే రాష్ట్ర ముఖ్యమంత్రిని అయితా, మా పార్టీ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది అని బీఆర్ఎస్ భావించింది. అందులో కాకుండా అదే కాకుండా ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ కూడా ఏమనుకున్నాయి అంటే ఇప్పటి వరకు మనం ప్రతిపక్ష హోదాలో మనం చక్కగా పనిచేయలేదు, ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు మనం లేకుండా చేసిర్రు, ఈసారైనా మనము కొన్ని సీట్లు గెలిచి ప్రతిపక్షంగా ఉండి మనకు ఏదైతే అధికారంలో కూర్చుంటుందో ఆ పార్టీని మనము వాళ్లకు సపోర్ట్ చేయకుండా వాళ్ళు చేసే పనులను విమర్శించి వాళ్ళు చేసేది న్యాయమా అన్యాయమా ఏదో ఒక రకంగా వాళ్ళని ప్రతిపక్షాల హోదాలా ఉండి వాళ్ళని ఇరుకున పెట్టి ప్రజలకు ఏదో రకంగా మేలు చేయాలనే ఆలోచనలో కాంగ్రెస్ ఇతర పార్టీలు కూడా ఆలోచనలలో ఉండేటి. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఇటు వీళ్ళ ఆలోచనలను ఇటు వీళ్ళ ఆలోచనలు ఇద్దరి ఆలోచనలను పక్కకు పెట్టి కాంగ్రెస్కు ప్రజలు పట్టం కట్టారు. కాంగ్రెస్ గెలిచింది, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో కూర్చున్నది. ఇక మూడవ విషయాన్ని గురించి కూడా మనం మాట్లాడితే మూడవ విషయం ఏం జరిగింది, ఇదే హ్యాట్రిక్లో మూడో వికెట్. మూడో వికెట్ ఏంది? బిగ్ బాస్ ఉల్టా పల్టా. బిగ్ బాస్ ఉల్టా పల్టా అనే కార్యక్రమంలో బిగ్ బాస్ షో నడుస్తుంది. బిగ్ బాస్ షో నడుస్తుంది కదా, మరి బిగ్ బాస్ షోలో హైలైట్ ఎవరయ్యారు, ఎవరు అని అంటే అందులో పల్లవి ప్రశాంత్. నేను ఒక రైతు బిడ్డను, నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన, నాకు ఓట్లు వేయండి, నన్ను గెలిపించండి అని బిగ్ బాస్ షోలో ఫుల్ ఫేమ్. అది కూడా తన ఎపిసోడ్లు అన్నీ పూర్తి చేసుకొని చివరికి పల్లవి ప్రశాంత్ కుమార్ విజయం అనేది సాధించిండు. విజయం అనేది సాధించిన తర్వాత అక్కడ ఏం జరిగింది? తను విజయం సాధించిన తర్వాత ఆ విజయాన్ని పూర్తిగా ఆస్వాదించక ముందుకే తను విజయాన్ని పూర్తిగా సంతోషాన్ని పం ఇతరులతోటి, తన ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీతోటి పంచుకోక ముందుకే తను ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు గడవక ముందుకే చంచల్గూడ జైలుకు వెళ్ళే వెళ్ళాడు కూడా. ఇక వెళ్ళేదేంది, వెళ్ళాడు, చంచల్గూడ జైలుకు పోయిండు. ఇక్కడ ఈ రెండు వేల ఇరవై మూడులో ఇవి మూడు హ్యాట్రిక్. ఒకటి బర్రెలక్క, రెండవది బీఆర్ఎస్, మూడవది పల్లవి ప్రశాంత్. ఈ మూడు సంఘటనలు జరిగినాయి. ఈ మూడు సంఘటనలకు ఆధారం ఎవరు అంటే ప్రజలే. ప్రజల ఓట్ల ద్వారానే, ప్రజలు సపోర్ట్ చేయడం ద్వారానే వీళ్ళు ఈరోజు సోషల్ మీడియా కానీ రాజకీయం కానీ ఏదైనా కానీ వీళ్ళే కదా, వీళ్ళు సపోర్ట్ చేయడం వల్లనే కదా వీళ్ళు ఫేమ్లోకి వచ్చింది కానీ, లేకపోతే ఈరోజు సా ప్రతి ఒక్కరూ మాట్లాడుకునే విధంగా ఈరోజు సమాజంలో వీళ్ళకు ఒక గుర్తింపు అనేది కూడా వచ్చింది. మరి ఈ ముగ్గురు ఈ మూడు కూడా ప్రజల చేత ఏదో ఒక రూపంలో ఏదో ఒక రకంగా ఓడిపోయిన వాళ్ళే. ఎందుకంటే ఇక్కడ బర్రెలక్క సోషల్ మీడియాను చూసుకున్నది, సోషల్ మీడియాలో వచ్చిన లైక్లు, షేర్లు, కామెంట్లు చూసుకొని నేను గెలుస్తున్నాను అని అనుకున్నది. ఇక్కడ సోషల్ మీడియాను లైవ్లో వేసేదానికి, లైవ్లో ఉన్నదానికి, సోషల్ మీడియాలో ఉన్నదానికి తేడా ఏంది అని అంటే ఇక్కడ బర్రెలక్క విషయంలో మనం అర్థం చేసుకోవచ్చు. సోషల్ మీడియాను ఎంతవరకు వాడాలో, ఎంతవరకు దాన్ని ఉపయోగించుకోవాలో అంతవరకే ఉండాలి. సోషల్ మీడియాలో వచ్చే కామెంట్లకు, లైక్లకు మనం పొంగిపోతే మనంత మూర్ఖులు లేరు. సోషల్ మీడియాలో వచ్చే ప్రతిదానికి మనం స్పందించాల్సిన అవసరం లేదు. వాళ్ళు సపోర్ట్ చేసినంత మాత్రాన ఓకే, వాళ్ళ ఆలోచనలను ఒక లైక్ రూపంలో, ఒక కామెంట్ రూపంలో తెలియజేశారు. కానీ లైవ్లో ఉన్నప్పుడు, ప్రత్యక్షంగా మనతోటి పాల్గొన్నప్పుడు, ప్రత్యక్షంగా మనతోటి అక్కడ ఉన్న కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు వాళ్ళ ఆలోచనలు వేరే తిరిగి ఉంటాయి. సోషల్ మీడియా ముందు వస్తుంది, పోతుంది, ఒక లైక్ కొడతాం, ఒక షేర్ కొడతాం, ఒక కామెంట్ కొడతాం, అయిపోతుంది. అది అది మన ఇంట్లో ఉండి చేస్తాం, మన పరిస్థితులను బట్టి, మనమున్న వాతావరణాన్ని బట్టి. ఎక్కడైతే పని ఉందో, ఎక్కడైతే మనం లైవ్లో ఉండి చేసే పనికాడికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాతావరణం, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్న స్పందించనే స్పందించే విధానం కూడా వేరే తిరిగి ఉంటుంది. ఇక రెండో విషయానికి వచ్చేస్తే, ప్రభుత్వం ఏర్పాటు చేసింది. గత తొమ్మిదిన్నర సంవత్సరాలలో మంచి తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించింది. అది మంచి చేసిందా చెడు చేసిందా మనకు అనవసరం. కానీ ఎవరైతే అధికారంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించారో వాళ్ళ నమ్మకం ఏముండే, ఖచ్చితంగా నేనే గెలుస్తా, మేము చేసిన సంక్షేమ పథకాలు అట్లున్నాయి, నేను చేసిన పనితనం అట్లుంది కాబట్టి ఖచ్చితంగా నేను గెలుస్తా అనే ధీమతోటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. కానీ ప్రజలు ఏం చేసిర్రు, మార్పును కోరుకున్నారు. ఇక చాలు నువ్వు చేసిన కాడికి నేను నిన్ను పక్కకు తప్పిస్తా అని చెప్పి వాళ్ళని పక్కకు తప్పించి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఇక్కడ తెలుసుకున్న విషయం ఏంటంటే, ఇక్కడ ప్రజలు మనం ఎంత చేసినా ఎన్ని చేసినా వాళ్ళ లోపల మార్పు తీసుకురాకపోతే మనము వాళ్ళ యొక్క మన్ననల్ని మనం పొందలేము. వాళ్ళు ఏ తీర్పిస్తే దానికి మనం తలొగ్గాలి తప్ప, దాన్ని స్వాగతించాలి తప్ప వాళ్ళను తప్పుపట్టడానికి మనకు ఎలాంటి హక్కు అధికారము లేదు. వాళ్ళ తీర్పును మనము శిరోధార్యంగా తీసుకోవాలి. ఇది రెండవ విషయం. ఇక ఇక పల్లవి ప్రశాంత్ మొత్తానికైతే నేను రైతు బిడ్డను, నాకు రైతు గురించి తెలుసు, నేను వ్యవసాయం చేసిన అని ఒక బిగ్ బాస్ షోలోకి వచ్చిండు. సరే, అక్కడ జరిగినాయి, అక్కడ ఏమేమి జరిగింది అవన్నీ నన్ను మనకు అనవసరమైన విషయం. మొత్తానికైతే విజయము సాధించిండు. విజయం సాధించిన తర్వాత తన యొక్క విజయాన్ని పూర్తిగా అనుభవించక ముందుకే చెర్ల చెంగి చంచల్గూడ జైలుకు పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? తన యొక్క అత్యుత్సాహం. తన వీడియోలు కూడా నేను కూడా చూసినా, చాలా కూడా చూసినా. ఓవర్ కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్, నేను చేస్తున్నా, నేను గెలిచినే అని. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ ఏం చేసింది, తనని జైలుకు పంపించే విధంగా మోటివేషన్ చేసింది. తన యొక్క ఫ్యాన్స్ తనను చూడాలని, తనను కలుసుకోవాలని ఆతృతలో తన దగ్గరికి రావడము, ఈ అక్కడ జరిగిన లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వల్ల అక్కడ జరిగిన సంఘటనలన్నీ మనకు తెలిసిన విషయమే, చూసిన విషయమే, మనం మీడియాలో చూసినాం. అవన్నీ చేయడం వలన తను జైలుకు పోవాల్సి వస్తుంది. ఇక్కడ కూడా ప్రజలే, మూడు జాగాలలో కూడా ప్రజలే. ఒకటేమో సోషల్ మీడియా, ఒకటేమో లైవ్లో ఎలక్షన్లు, ఇక్కడ కూడా సోషల్ మీడియానే. ఈయనకు విజయం వచ్చింది, కానీ విజయాన్ని ఎట్లా ఓన్ చేసుకోవాలి, దాన్ని ఎట్లా బేరీజ్ వేయాలి, ఆ విజయాన్ని నేను ఎలా తట్టుకోవాలి, ఎలా పంచుకోవాలి అనే ఆలోచన లేకుండా అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఎవరైతే పోలీస్ వాళ్ళు చెప్పారో వాళ్ళు చెప్పినట్టుగా మనకు సూచనలు పాటిస్తే ఇక్కడ అతను జైలుకు పోవాల్సిన పరిస్థితి అనేది ఉండకపోతుండే. లేదు నాకు ఫ్యాన్సే ముఖ్యము, ఫ్యాన్స్ కలవాల్సిందే అని తాను చీ రిటర్న్లో రావడము, ఆ రిటర్న్లో వచ్చినప్పుడు ఫ్యాన్స్ను సరిగ్గా కలవకపోవడమా, లేకపోతే ఆయన ఏ జరిగిందో మొత్తానికైతే ఫ్యాన్స్ రియాక్షన్ వేరే తీరుగా ఉండి అక్కడ బస్సుల అద్దాలు వలగొట్టి అక్కడ అంతా నాన్ ఆఫ్ చేసి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టడం వలన ఈరోజు ఒక ఐదారు కేసులు ఆయన మీద బుక్ అవ్వడం అనేది జరిగింది. ఇక్కడ కూడా ప్రజలే, మూడు రకాలుగా కూడా ప్రజలే. ఒకసారి ఆలోచన చేయండి. ఈ మూడు సంఘటనల ద్వారా మనము ఎన్నో విషయాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ఒకటి సోషల్ మీడియా, రెండు ఎలక్షన్లు, మూడు సోషల్ మీడియా ప్లస్ ఫ్రెండ్స్. ఇది కాబట్టి my dear friends, ముచ్చటగా మూడు విషయాల గురించి ఈరోజు లైవ్లో మనము చర్చించుకున్నాము. నాతో పాటు లైవ్లో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. జై హింద్, జై భారత్.